ప్రస్తుతానికి ఇక్కడికి ఏదైతే స్థానిక ఎమ్మెల్యే అరకపూడి గాంధీ ఇక్కడ చేరుకొని హైడ్రా అధికారులకు సంబంధించి కూడా ఇక్కడ పనులను కూడా ఆపేసిర్రు. బాధితులు కూడా మరి మాకు న్యాయం చేయాలని ఆయన కాళ్ళ మీద పడినటువంటి సందర్భం కూడా ఇక్కడ ఉంది. ప్రస్తుతం ఏదైతే మహిళ మనతోటి ఉంది, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నాం సారు. మా సొంతం జాగాలు కావు, ప్లాట్ కిరాయి కట్టి ఉంటున్నాం. ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అంటే వీడికి మూడు ఐదు సార్లు సార్ కొలువటి వాటి లేడీస్ని కూడా కొట్టిర్రు, మళ్ళా ఇల్లు కూడా కొట్టిర్రు. ఫస్ట్ బట్టలు పోయినాయి, ఇప్పుడు బట్టలు పోయినాయి. ఫస్ట్ పత్తుల బంగారం పోయింది, దొరకలేదు సార్. ముగ్గురు మనవళ్ళు చచ్చిపోయారు. ఇవి ఈడికి వచ్చినాక ఒక మనవరాలు చచ్చిపోయింది. నిన్న కూడా మీడియాలు చూపించినాం. ఇప్పుడు కూడా పొద్దుగాల మా చెల్లె నొప్పులు వస్తుందంటే హాస్పిటల్కి పోయినాం. ఐదు గంటలు వేసి వచ్చేవరకు ఇల్లు కొట్టిర్రు సార్. మొత్తం చీరలన్నీ ఆ చెత్తలనే ఉండే, తీయమంటే తీస్తలేరు.
హాస్పిటల్కి ఎందుకు పోయారు?
మా చెల్లె డెలివరీకి ఉంది, ఫోన్ చేస్తే ఐదు నాలుగు గంటలకే పోయినాం, వచ్చేవరకు ఇల్లు కొట్టిర్రు సార్.
ఇప్పుడు డెలివరీ అయితే మళ్ళీ వచ్చి ఎక్కడ ఉంటారు మీ చెల్లె వాళ్ళు కావచ్చు మీరంతా?
ఇంకా ఏం చేయాలి, వచ్చి నీకు ఉండనీకి స్థలమే లేదు, రోడ్డు మీద బతికే మాది సార్. నీకు కాలు మొక్కుతా. ఈ దేవేంద్ర రెడ్డి ఇప్పిస్తా ఇప్పిస్తా అని ఓట్లు ఇప్పించుకుండు, మా నెత్తి మీద మంచిగా మా బోడగుండు కొరుకుతుంది సార్. ఆయన ఇచ్చేది లేదు, మేము తీసుకునేది లేదు. ఓట్లేసి మాకు ఇక్కడనే ఉండయి, ఓట్లు ఇక్కడనే ఉండయి. ఇస్తా ఇస్తా అంటుండే ఇస్తలేడు, చేస్తాడు. మమ్మల్ని ఇప్పుడు నెత్తి మీద మూట పెట్టుకొని పోలేడు బతకాళ్ళు, కూలి చేసుకుంటే వెళ్తా లేకపోతే లేదు సార్. ఇట్లా మా అది దేశ ప్రభుత్వం గవర్నమెంట్ లెక్కల ఇట్లా జరుగుతుంది. పేదలకు న్యాయం చేయరంట, ఉన్నోనుకున్నోడే ఇల్లు కట్టించుకుంటాడంట. మేము కంకరాలు కొట్టి బతికేటోళ్ళకు ఇల్లు కట్టిస్తే ఏం పోయింది? కాలు స్థలం చూపెట్టమన్నా మంచికి ఇరవై గజాలు, మూడు కుటుంబాలు ఉన్నాయి మా ఇంట్లో. కా గుడిసె చేసుకుని బతాం. దేవేంద్ర రెడ్డి అన్న నీ కాలు మొక్కుతానా కూడా ఆయన కలికిరి వస్తలేదు. వీడికి మూడు సార్లు గోలు కొడితే బాగుందేమో. మాకు కూడా కలెక్టర్ ఎరక, ఎమ్మెల్యే ఎరక, కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్ట కాలే, ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇట్ట కాలే, మళ్ళా ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఇట్ట కాలే. ఈయన వచ్చినాకనే ఇట్లా అవుతుంది సార్. మా గుడిసెల కాడకైతే ఎవరు రాలే.
ఇది కూడా నడిచేదంతా కూడా ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ పాలన కొనసాగిస్తున్నాం, పేదలందరూ కూడా ఇల్లు కట్టిస్తామని చెప్తున్నారు కదా.
అయ్యయ్యో ఇల్లు కట్టించి పోకుండా మాకు బల్ప ఉండేనికే ఇల్లు కట్టించి పోతుంటిమి, మంచిగా ఇళ్ళలో ఉంటుంటిమి. మొత్తుకొని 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 రెండేళ్ళ నుంచి పోయిన ఆనకాలం నుంచి పడితే ఇప్పుడు మళ్ళీ ఆనకాలం వచ్చే మా గుడిసెల మీద పగబట్టే వదలు. మాకేమైనా కాలు సాగమన్నా ఇందిరమ్మ ఇల్లు అన్న డబుల్ బెడ్రూమ్ చూపిస్తే పోతాం కదా సార్.
అవును.
అట్లా లేదు ఇట్లా లేదు. ఇప్పుడు మూట నెత్తి మీద పెట్టుకొని ఇంకా బొంబాయి పోతున్నాం మాకు, కానీ అడక తినకుండా పోవాలి సార్. ఏం లేదు ఇక మా చేతిలో. మాకు ఊళ్ళో ఇల్లు లేదు, మహబూబ్నగర్ చెటాకు పొలం లేదు, ఈ శారానంత ఇల్లు లేదు.
ఏ ఊరు?
మీకు కావాలంటే తీసుకొని చూపిస్తాం మేము.
రేవంత్ రెడ్డిది కూడా మీ మహబూబ్ నగర్ జిల్లానే కదా.
మహబూబ్నగరే కానీ అయితే ఓట్లు ఏమంటే అక్క చెల్లె అంటే మా అన్న కదా గెలిపిస్తానని ఇస్తే మా నెత్తి మీద బురద పెట్టిండు. ఆయన చెప్పులతో మమ్మల్ని కొడుతుండు. సాయం చేస్తే మాకు ఇల్లు చూపిస్తే పోయి ఉండి మళ్ళీ ఈసారి కూడా ఆయనే గెలిపిస్తాం కదా. మరి ఎందుకు సాయం చేస్తలేడు? ప్రభుత్వం కోసం ఉన్నోళ్ళ కోసం కొట్లాడుతున్నాడు, మా కంకర కొట్టి పేదోళ్ళ కోసం ఎందుకు కొట్లాడతలేడు? అంత హక్కు ఎందుకు లేదు? మేము పోవాలంటే ఇంటికి పోతే రెండు మూడు సార్లు పోయినాం సార్. ఇంటికి దేవేంద్ర రెడ్డి ఇంటికి పోయినాం.
ఎవరింటికి? రేవంత్ రెడ్డి
పోతే అంత గన్నమేలు పెట్టి దొబ్బేస్తారు. లేడు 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 కలవనీలే, లేడు లేడని లేడీస్ పోలీసులు లేడీస్ వాళ్ళు కొడతారు, మగవాళ్ళకు మగవాళ్ళే కొడతారు.
కల్వనీయలే
మొన్న కూడా ఇద్దరు కొట్టి ధర్నా చేసినాడు.
ధర్నా చేసినాడా? ఇప్పుడు కేసీఆర్ మంచి పనులు చేస్తలేడు, నేను మంచి పనులు చేస్తా అధికారంలోకి వచ్చినాక పేదలను ఆదుకుంటా అని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి.
ఆదుకోలేదు సార్. కేసీఆరే మంచి పని చేసి మా గుడిసెల దగ్గర రాలే, మా వడ్డీల దగ్గర రాలే, మమ్మల్ని గుడిసెలు వీక వనలే. దేవేందర్ రెడ్డి మొత్తం లంగ పనులు చేస్తుండు. మొత్తం లంగ పనులు, పేదలు ఉసురు పోసుకుంటుండు. మేము ఎంతెంత కలకల అనుకుంటే ఏడుచుకుంటూ పోతున్నాం. ఆ దేవేందర్ రెడ్డికి మా ఉసురు ముట్టని, మా రాయి తలగని, మా కలకల ముట్టని, మా కన్నీరు ముట్టని, మా చిన్న చిన్న పిల్లలు మేము ఎట్టి ఏడ్చుకుంటూ గడుగడ అనుకుంటూ పోతున్నాము. మా బట్టలు, మా రైకలు, మా చీరలు ఎట్లా పోతున్నాయో సత్యనాశ అయిపోం సార్. రోజు మీడియాలో మాట్లాడి మాట్లాడి జ్వరం వచ్చింది, చేతనైతే
ఇప్పుడు మీ చెల్లి హాస్పిటల్లో డెలివరీకి ఉన్నది, హాస్పిటల్ డెలివరీ అయిపోయినాక ఇడికి వస్తుంది, వాన కొట్టేటట్టు ఉన్నది, బట్టలు అన్నీ బయటనే ఉన్నాయి, ఎట్లా పరిస్థితి?
కొడతాయి. ఏం చేయాలి? ఆ దేవేందర్ రెడ్డి అయినా గుర్తు, ఆయన పెద్ద ఎమ్మెల్యే కదా, సీఎం కదా. ఆ కుర్చీ మీద కూర్చోగానే సరిపోతుందా? పేదోళ్ళకి న్యాయం చేయాలి కదా. న్యాయం చేయకుండా కుర్చీ మీద కూర్చొని పిల్లలు తల్లిని పిల్లని హెచ్చ పెట్టుకొని కూర్చుండు. ఇతరులు ఎవడని చచ్చిపోని ఈ చెర్లేసి కూలి కొడుతున్నా ఆయనకు న్యాయమే అనిపిస్తుందా? అనిపించను సార్. ఏం భయపడ, మేము వడ్డోళ్ళం, మాకు చేతనవుతుంది. మేము కంకరాలు కొట్టందే రోడ్డు మీద నడుస్తలేడు ఏ బండ్లు. ఆయన సీఎం అయితే ఆయనకే, మా వడ్డోళ్ళ ధైర్యం మాకే. మాకు కూడా సహాయం చేసేంత అధికారం ఉంటే ఆయన వచ్చి మా ముందరకు వచ్చి మాకు ఒక స్థలం చూపెట్టాలి, లేకపోతే ఇందిరమ్మ ఇళ్ళు అన్నీ ఇవ్వాలి, లేకపోతే డబల్ బెడ్రూమ్లు అన్నీ ఇవ్వాలి, అందులోకి పోయి ఉంటాం.
ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చిండు కదా, కాళ్ళ మీద పడ్డావు నువ్వు, కాళ్ళ మీద పడి ఏడ్చినావు, ఎమ్మెల్యే ఏమన్నాడు నీతోటి?
నీ మడ్డ సార్ ఏమంటుండంటే పెద్దదాన్ని అమ్మ పడకమ్మా, నీతో నేనేం మాట్లాడలేను అంటుండు సార్. కాళ్ళ మీద పడ్డ మీరు అందరూ చూసిరు కదా.
అదే
పడితే సార్ గిట్ట మా గుడిసెలు గులు కొట్టి సార్ పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నాం, ఎవరు సాయం చేస్తలేరంటే ఇక్కడ ఎవరెవరు ల్యాండ్లు ఉండయో వాళ్ళకైతే మాట్లాడగలుగుతాం, లేని వాళ్ళకు మాట్లాడగలగమంటారు. మరి పేదోనికి సాయం చేస్తాను ఆయన ఓట్లు వేపించుకున్నప్పుడు ఎరకలేదా?
అవును
మరి ఓట్లు వేసుకున్న నాడు ఇవాళ మాకు కూడా సాయం చేయాలి కదా.
అవును.
ఆ దేవేందర్ రెడ్డి కాడ వచ్చి పిఎం అట్టే మాట్లాడబట్టే, దేవేందర్ రెడ్డి అట్టే మాట్లాడబట్టే, ఇంక మేము పోయి నడిచేళ్ళు పడి సావాలనా సార్? ఎట్టన్నా అయితే మా దేవుడు మా ఎమ్మటే, ఆయన దేవుడు ఆయన.
ఇప్పుడు మీకు ఇల్లు లేదు, కట్టుకోవడానికి బట్టలన్నీ బయట పడ్డాయి, మీ పరిస్థితి ఇట్లున్నది.
అయ్యో మొత్తం
ఎమ్మెల్యే మరి మీకు ఏమన్నా ఇల్లు కట్టిస్తా అట్లాంటిది ఏమన్నా చెప్పిండు?
ఏ అంటున్నా, మీరు చూడలేరా? కాలు మొక్కుతా అంటే ఇక్కడ ముప్పై ఐదు ఎకరాలు ఉన్నాయి, లిస్ట్ ఉన్న వాళ్ళకే జా వాళ్ళకి న్యాయం చేస్తా. నే అమ్మ నువ్వు పెద్దదాన్ని నా కాళ్ళ మీద పడక అన్నాడు. కాళ్ళ మీద పడ్డా ఏం మాట్లాడతాడు అని దేవేంద్ర రెడ్డి కింద ఉన్న సీఎమే లేకుండా పిఎంఓ సీఎంఓ నాకైతే తెలియదు, ఆలపాటే.
ఆళ్ళపాటి అయినా కూడా
కానీ మరి మీ ఒడ్డోళ్ళకు సాయం చేస్తాను మాట్లాడతాడు బిడ్డ. ఆ దేవేంద్ర రెడ్డి కాళ్ళ ముక్తం కానీ మాకు డబల్ బెడ్రూమ్ చూసినా పోతాం, కాలు జాగా చూపించినా గుడిసె వేసుకొని పోతాం సార్. తర్వాత కట్టుకుంటాం మెల్లిగా.
ఇప్పుడు వాన పడేటట్టున్నది మరి, ఎక్కడికన్నా కిరాయన పోయి ఉండపోయారు.
ఏడ కిరాయి పద్నాలుగు వేలు అంటే బిడ్డ, అడ్డ మీద కూలి లేదు, ఏం తినాలి? ఒకరోజు దొరికితే ఒకరోజు దొరకదు, ఏం తినాలి?
దొరికితే ఎంత సంపాదిస్తారు?
మగపిల్లగానికి ఐదు వందలు, ఆడపిల్లకి నాలుగు వందలు దొరికినాడు దొరుకుతుంది, తినడానికే సరిపోదు.
అంటే తినడానికే సరిపోవు కదా అవి.
కిరాయి ఎడగడదాం పద్నాలుగు వేలు అంట. ఎన్ని రోజులు గిడున్నందుకు బతికినాం ఇంకంతే. ఎవడు ఏం సాయం చేయడు సార్. ఏం మాట
అదే మరి కాంగ్రెస్ సర్కార్లో మహిళలందరినీ కూడా కోటీశ్వరులను చేస్తామని చెప్తుంది.
ఎవడు
మహిళలంతా ఇట్లా రోడ్ల మీద ఉండాల్సిన పరిస్థితి తీసుకొని వచ్చింది.
చూడు అన్నీ మోసుకొని మేము మోసుకొని చేతగా అక్కడ కూర్చున్నాం. ఒకసారి సామాను కూడా దిక్కు కూడా పెట్టయ్యా. ఇట్లా ఉంది మా పరిస్థితి. ఎవరు సాయం చేస్తలేరు, ఎవరు ముందుకు వస్తలేరు. మేము అందరికన్నా ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళకే చూస్తున్నాం. మేమేం పాపం చేసినాం, మేము ఎవరికి అన్యాయం చేసినాం? మాకొక్క సాయం చేస్తే మేము దేవేంద్ర రెడ్డినే గెలిపిస్తాం ఈసారి. మాకు సాయం చేయకపోతే మా ఇష్టం ఇచ్చేందుకు వేసుకుంటాం.
ఏమన్నా సాయం చేసేటట్టు ఏమన్నా అనిపిస్తుందా మరి?
లేలే రెండు సంవత్సరాలు ఆయన గెలిచి సుక్కలు చూపిస్తుంది సార్.
ఏం చూపెట్టింది చుక్కలు?
మూడు సార్లు ఇల్లు కొరగొట్టి మళ్ళీ అట్టనే ఇక్కడ దిక్కులేదని మళ్ళీ వేసుకుంటుంది. లాస్ట్కి వస్తే కట్టుకున్న బట్టలు గిన్నెలు చెమ్ములు మొత్తం అందులోనే ఉన్నాయి చెత్తల. సాయంత్రం నాలుగు గంటలకు వస్తే మీరు రాండ్రి, ఆ గెలుకుతా అంటే ఆ కుప్పలు వెళ్తే ఎలా ఆ చెట్టు పచ్చ చెట్టు బట్టలతో సహా మొత్తం జేసీతో చింపితే చినిపోయి నేటి కాడికే సార్ చీరలు. ఏం కట్టుకోవాలి, ఎవరు తెస్తాడు?
బట్టలు కూడా లేవా ఇప్పుడు?
చూపించిన మీడియా చీరలు చూపించిన సార్ జరటి గెలకమని సార్ దండం పెడతా, నా బట్టలు ఏరుకుంటా సార్ అంటే ఏం పనికి రాలేదు, మొత్తం చనిపోయినాయి.
ఎంతమంది పోలీసులు వచ్చారు పొద్దున కూలగొట్టేటప్పుడు?
బాగానే వచ్చిర్రు పోలీసు వాళ్ళు వచ్చిర్రు, మిలిటరీ పోలీసు వాళ్ళు వచ్చిర్రు, మన మంచి పోలీసు వాళ్ళు వచ్చిర్రు, అందరు వచ్చిర్రు. అంటే మమ్మల్ని దొబ్బే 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 అని కూడా నీకు వస్తారు కానీ వాళ్ళు ఏం న్యాయం చేస్తలేరు. పీకితేమమ్మ అంటే కూడా అవకాశం మీకున్న జేసీలు పెట్టి నూకేస్తూనే సార్.
అంటే ఇంట్లో నుంచి సామాన్ కూడా తీసుకునే టైం ఇవ్వాలి.
తీసుకోలేలే, మొత్తం లొట్టలు లొట్టలు పోయినాయి, మొత్తం టీవీలు వలిపోయినాయి, లక్షల లక్షల రూపాయలు టీవీలు, గొడ టీవీలు, మన అల్మారు వలిపోయినాయి. పోయిన సంవత్సరం అయితే పది తులాల బంగారం పోయింది నాది, దొరకలే.
అప్పుడు కూలగొట్టినప్పుడు
అప్పుడు ఫస్ట్ హైడ్రా వచ్చింది చూడు, అప్పుడు ఇంకా ఎవరిని అడగాలి దేవుడా, మనకి ఎవరే దిక్కులేరు, ఎవరితో మాట్లాడాలని ఎవరితో మాట్లాడాలి.
అవునా?
వాళ్ళేమో నేనేం చెడిపోను, వాళ్ళేం బాగుపడరు. అదే మా ఒడ్డోలు వస్తే తప్పక ముట్టి నాశనం అయిపోను, పోత పోత టక్కరాయి ఓడన బాంబులు పెట్టి కాల్చి. ఇక మాట్లాడనీకి చేత కాదు సార్, నాకు జ్వరం వచ్చింది.
ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఏం అడుగుతాను, నువ్వు ఏం కావాలని కోరుకుంటున్నావు?
నేను నాకు డబల్ బెడ్రూమ్ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా పోయి అక్కడ ఉంటాం. కాకపోతే మూడు ఫ్యామిలీలు మంచికి ఇరవై గజాలు జాగిచ్చినా గుడిసె వేసుకొని బతుకుతాం. మా చేత నన్నప్పుడు ఇల్లు కట్టుకుంటాం. ఇంకంతే ఏం అడగను ఆయన, బంగారం అడగను, కోట్ల రూపాయలు అడగను, ఆస్తుల రూపాయలు అడగను, నేనేం అడగను. ఇంత సాయం చేస్తే చాలు ఇక.